నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, machilipatnamలో సుప్రసిద్ధ దేవాలయమైన పరాసుపేట ఆంజనేయ స్వామివారి ఆలయంలో ప్రత్యేక అర్చనలు నిర్వహించారు. పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. బీసీ కార్పొరేషన్ రుణాల కోసం దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులకు మంగళవారం పెడన మున్సిపల్ కార్యాలయంలో ఇంటర్వ్యూలు నిర్వహించారు. రుణాల కోసం మొత్తం మూడు వందల డెబ్బై మూడు మంది దరఖాస్తు చేసుకోగా ఇంటర్వ్యూలకు మూడు వందల ఒకటి మంది హాజరయ్యారు. డెబ్బై రెండు మంది గైర్హాజరయ్యారు. హాజరైన అభ్యర్థులను State Bank, Union Bank, Bank of India, Saptagiri బ్యాంకుల మేనేజర్లు ఇంటర్వ్యూలు చేశారు. కమిషనర్ గోపాలరావు, బీసీ కార్పొరేషన్ అధికారులు, కౌన్సిలర్ కటకం ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. machilipatnam బచ్చుపేటలో వేంచేసిన శ్రీ భూపరివార సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వార్లకి శ్రీ వైఖానస నిగమాగమ భగవత్శాస్త్ర విధిగా పంచాహ్నిక దీక్షతో వార్షిక బ్రహ్మోత్సవము వైభవోపేతముగా నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా మంగళవారం ఉదయం విశ్వక్సేనారాధన, పుణ్యాహవాచనము, హోమములు, ఆలయ నగర ప్రదానము, ధ్వజ గరుడార్చనము, ధ్వజారోహణ, సంతానకాంక్షలకు గరుడ ప్రసాద గ్రహణం, మధ్యాహ్నం కలశ స్నపన, రాత్రి ఏడు గంటలకు నవకుంభారోపణము, ఉత్పవ ప్రధాన హోమములు, హనుమంత వాహనంపై శ్రీ స్వామివారి నగరోత్సవము జరిగాయి. శ్రీ బాలత్రిపుర సుందరి నృత్య నికేతన్ machilipatnam విద్యార్థినులు కూచిపూడి నృత్య ప్రదర్శన చేశారు.
వైసీపీ మద్యం అక్రమాలపై సిట్ విచారణ జరుపుతుంటే పేదల బియ్యం దొంగ పేర్ని నాని మతి భ్రమించి మాట్లాడుతున్నాడని రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర ధ్వజమెత్తారు. పేర్ని నాని విమర్శలపై మంగళవారం machilipatnam టీడీపీ పార్లమెంటు కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో మంత్రి రవీంద్ర మాట్లాడారు. మాజీ మంత్రి పేర్ని నాని విమర్శలను తిప్పికొట్టారు. వైసీపీ నాయకులు అమ్మిన విధంగా కల్తీ మద్యాన్ని ఎప్పుడూ అమ్మలేదన్నారు. మద్యం దుకాణాల నుంచి కూటమి ఎమ్మెల్యేలు మామూళ్లు వసూలు చేస్తున్నారన్న పేర్ని నాని ఆరోపణలను మంత్రి కొల్లు రవీంద్ర ఖండించారు.
నిన్న బియ్యం దొంగ, బందర్ బియ్యం దొంగ
మద్యం విధానంలో అవినీతికి పాల్పడింది వైసీపీ ప్రభుత్వమే అన్నారు.
ఏదేదో కారు కూతలకు వస్తా ఉన్నారు,
పి నాలుగు కార్యక్రమంలో భాగంగా రాష్ట్రంలోని ప్రతి ఒక్కరికి ఆదాయం పెంచేందుకు చర్యలు తీసుకుంటున్నామన్నారు.
ఏదో మాట్లాడమన్నారు, ఏదో పిచ్చి వాగుడు వాగుతూ ఆంధ్ర రాష్ట్రంలో అమలు జరుగుతున్నటువంటి మద్యం విధానం పైన చెత్త ఆరోపణలు చేస్తూ మాట్లాడినటువంటి మాటల్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. నిజంగా నీతి, నిజాయితీ, చిత్తశుద్ధి మీకుంటే ఇవాళ మీరు చేసినటువంటి పాపాలు ఒక్కొక్కటి బయటకు వస్తూ ఉంటే చూసి తట్టుకోలేక పిచ్చివాగుడు వాగుతూ ఉన్నారు. ఇవాళ ఈ రకంగా మాట్లాడే మీరు ప్రతిపక్ష హోదా కూడా రాకుండా ఇవాళ ఒక సాధారణ ఎమ్మెల్యే లాగానే మిగిలిపోయారు. ఆ విషయం గుర్తుపెట్టుకోవాలని వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారిని తెలియజేస్తా ఉన్నా. నిన్న మాట్లాడుతూ షాపుల దగ్గర కమిషన్లు తీసుకున్నా అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ మేము ఎంత పారదర్శకంగా చేసామంటే, గతంలో మీరు ఒక విధానంతో దోపిడీ చేయాలనే లక్ష్యంతో ఆ రోజున ఎక్సైజ్ డిపార్ట్మెంట్ని సెబ్ పేరుతో మొత్తం కూడా విచ్ఛిన్నం చేశారు. తర్వాత గవర్నమెంట్ షాపులు పెట్టుకుని రేట్లన్నీ కూడా విపరీతంగా పెంచేసి యాభై రూపాయలు ఉన్నదాన్ని రెండు వందల యాభై రూపాయలకి పెంచేసి గవర్నమెంట్ షాపుల పేరుతో మీ అక్రమ మద్యాన్ని ఆ షాపుల్లో అమ్మినటువంటి విధానాన్ని ఇవాళ విచారణ జరిగి మొత్తం బయటకు వస్తూ ఉంటే ప్రజల దారి మళ్లించాలని మీరు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇవాళ మీరు చేసినటువంటి దోపిడీ, ఇవాళ కొన్ని బ్రాండ్లని డిస్టిలరీల్ని భయపెట్టి హస్తగతం చేసుకుని ఆ డిస్టిలరీలో తయారు చేశారు. ఇది వాస్తవం కాదా? దీని మీద మేము విచారణ చేస్తూ ఇవాళ సిఐడి ఎంక్వైరీ జరుగుతూ ఉంది. దీని మీద ఒక స్పెషల్ సిట్ వేసాం, సిట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సిట్ వేసిన రోజున సాయంత్రం తాడేపల్లి జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి దగ్గర ఫైల్స్ తగలబడిపోతాయి. దానికి సమాధానం చెప్పండి. ఇవాళ ఎందుకు మీరు ముందస్తు బెయిల్ కోసం మీరు అప్లై చేస్తున్నారు ఒకసారి చెప్పాలి. మీరు ఏ తప్పు చేయకపోతే ఇవాళ మీరు ఫైళ్ళు తగలబెట్టడం ఏంటి? ఇవాళ ముందస్తు బెయిల్ కోసం ప్రయత్నాలు చేయటం ఏంటి? ఇవన్నీ కూడా ప్రజలకు అర్థమవుతున్నాయి. మీరు ఎన్ని కళ్ళబొల్లి మాటలు చెప్పినా నమ్మే పరిస్థితి లేదు. ఇవాళ వేలం పాటలు మా అంటా ఉన్నారు. మీ సంస్కృతి అది, అక్రమ వసూలు చేసింది మీ సంస్కృతి. బ్రాందీ షాపుల్ని కొన్ని మండలాల్లో అసలు బ్రాందీ షాపులే పెట్టకుండా చేశారు. మీ అనుయాయులతో బెల్ట్ షాపులు పెట్టుకోవడానికి పాటలు పెట్టి ఇవాళ మొత్తం కూడా దోపిడీ చేసే కార్యక్రమం చేస్తే ఇవాళ మేము దాదాపు మూడు వేల నాలుగు వందల షాపుల్ని చాలా పారదర్శకంగా చేస్తే దాదాపు తొంభై వేల అప్లికేషన్స్ వచ్చినాయి. పద్దెనిమిది వేల పద్దెనిమిది వందల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ఆదాయం జమ అయింది. ఇవాళ మొత్తం కూడా గతంలో మీరు చేసిన అక్రమ మద్యాలు మీరు అమ్ముకున్నాయి కాకుండా మిగిలిన మొత్తాన్ని కూడా డిపోల్లో పక్కన పెట్టాం. టెస్టులు జరిగినాయి, అవన్నీ కూడా అలాగే ఉన్నాయి. వాటిని విచారణ చేసి విచారణలో బయటకు వచ్చిన తర్వాత మొత్తం బయటకు వస్తాయి. ఆల్రెడీ ఎంక్వైరీ అవుతుంది. డిస్టరీస్ మీద కూడా కరెంటు బిల్లుల దగ్గర నుంచి చాలా మైన్యూట్గా ఇవాళ వెరిఫై చేస్తూ ఉన్నారు. ఇవాళ ఎవరైతే దొంగలు ఉన్నారో అందరూ కూడా బయటకు వస్తారు. మీరు అక్రమంగా
machilipatnam అసెంబ్లీ నియోజకవర్గంలో కష్టపడిన కార్యకర్తలకు తగిన గుర్తింపు ఉంటుందని రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు.
Machilipatnam assembly నియోజకవర్గ టీడీపీ కార్యాలయంలో మంగళవారం నియోజకవర్గ స్థాయి నాయకుల, కార్యకర్తల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో క్లస్టర్ ఇన్ఛార్జీలకు, నాయకులకు టీడీపీ సభ్యత్వ కార్డులను మంత్రి కొల్లు రవీంద్ర, ఇన్ఛార్జి మంత్రి వాసంశెట్టి సుభాష్లు మాట్లాడారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో మంత్రి కొల్లు రవీంద్ర మాట్లాడారు. సభ్యత్వ కార్డులు టీడీపీ సభ్యులకు వెళ్లి అందించాలన్నారు. ప్రభుత్వం ఇచ్చే B C, S C, S T, O C subsidy రుణాలను పేదలు సద్వినియోగం చేసుకునేలా కార్యకర్తలు పనిచేయాలన్నారు. ప్రస్తుతం కార్పొరేషన్ ఇచ్చే రెండు లక్షలను ఐదు లక్షలకు పెంచేందుకు యోచిస్తున్నామన్నారు. ఇన్ఛార్జి మంత్రి వాసంశెట్టి సుభాష్ మాట్లాడుతూ మంత్రి కొల్లు రవీంద్ర ఆధ్వర్యంలో మచిలీపట్నంలో ఆక్రమణల తొలగింపు కార్యక్రమం చేపట్టడం ముదావహమన్నారు. అదే రీతిలో తన నియోజకవర్గంలో ఆక్రమణల తొలగింపు చేపట్టి డ్రైన్ల మరమ్మతులు చేపట్టామన్నారు. అధిక సంఖ్యలో సభ్యత్వాలు చేర్పించిన హసీం బేగ్, అక్కుమహంతి రాజాలను సత్కరించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర R T C chairman Konakalla Narayanarao, T D P senior నాయకుడు గొర్రెపాటి గోపీచంద్, మున్సిపల్ మాజీ చైర్మన్ మోటమర్రి బాబాప్రసాద్, మాజీ ఎంపీపీ కాగిత వెంకటేశ్వరరావు, కృష్ణాజిల్లా తెలుగు రైతు అధ్యక్షుడు గోపు సత్యనారాయణ, నాయకులు రోండి కృష్ణయాదవ్, తలారి సోమశేఖర్, ఎండి ఇలియాస్ పాషా, పిప్పళ్ల కాంతారావు, కాగిత గోపాలరావు, బత్తిన దాసు, లంకిశెట్టి నీరజ తదితరులు పాల్గొన్నారు. విద్యా సంస్థల వద్ద పరిస్థితులను ఎప్పటికప్పుడు గమనించాలని ఎస్ఐ జి సత్యనారాయణ సూచించారు. ఆయన పెడన పోలీసు స్టేషన్లో మహిళా సంరక్షణ కార్యదర్శులు ఎంఎస్ లతో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఎస్ఐ మాట్లాడుతూ విద్యా సంస్థల వద్ద అవాంఛనీయ పరిస్థితులు నెలకొని ఉంటే వెంటనే ఆ సమాచారాన్ని తనకు అందించాలన్నారు. డ్వాక్రా గ్రూపు మహిళలతో తరచూ సమావేశాలు నిర్వహించి వారు అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా చూసేలా చైతన్యపరచాలన్నారు. పాఠశాలల వద్ద ఉచితంగా చాక్లెట్లు ఇచ్చే వారిపై ఒక కన్నెసి ఉంచాలన్నారు. మచిలీపట్నం టీడీపీ నాయకుడు చింతా చిన్ని మాతృమూర్తి చింతా భాగ్యలక్ష్మి అంత్యక్రియల్లో రాష్ట్ర మంత్రి కొల్లు రవీంద్ర, మరకాని పరబ్రహ్మం, పిప్పళ్ల కాంతారావు తదితరులు పాల్గొన్నారు. కాగా ఇటీవల మృతి చెందిన టీడీపీ నాయకుడు పామర్తి నాగభూషణం కుటుంబ సభ్యులను మంత్రి కొల్లు రవీంద్ర పరామర్శించారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.